Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయం కీర్తనలు ముప్పై ఒకటి అనమాట. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపింపుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారములుగాను ఇల్లుగాను ఉండుము. నా కొండ, నా కోట నీవే. నీ నామమును బట్టి త్రోవ చూసి నన్ను నడిపించుము. నా ఆశ్రయ దుర్గము నీవే. నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడిన వలలో నుండి నన్ను తప్పించుము. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను. వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు. నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టియున్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు. విశాల స్థలమున నా పాదములను నిలవబెట్టితివి. యెహోవా, నేను ఇరుకున పడియున్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది. నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను. నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది. నా ఎముకలు క్షీణించుచున్నవి. నా శత్రువులందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను. నా పొరుగువారికి విచారణ కారణముగా నున్నాను. నేనెవరులకు భీకరుడవై ఉన్నాను. వీధులలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని.
ఒంటి కుండ వంటి వాడినైతిని, ఓటి కుండ వంటి వాడినైతిని. అనేకులు నా మీద దురాలోచనలు చెయ్యుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది. యెహోవా, నీ యందు నమ్మికయుంచియున్నాను, నీవే నా దేవుడవని నేను ఆనుకొనుచున్నాను. నా కాలు గతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. యెహోవా, నీకు మొర్రపెట్టియున్నాను, నన్ను సిగ్గుపడనీయనకుము. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై యుందురుగాక. అబద్ధికుల పెదవులు మూయబడునుగాక, వారు గర్వమును అసహ్యమును అగపరుచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. నీ యందు భయభక్తి గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు వారి వంటకుండా నీ సన్నిధికి దాచుట వారిని దాచుచున్నావు. వాక్యులహము మాన్పి వారిని గుడారములలో దాచుచున్నావు. ప్రాకారము గల పట్టణములలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నావు. ఆయన స్తుతి నొందునుగాక. ప్రీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతునని కొంటిని. అయినను నీకు మొర్రపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
మనం ఇప్పుడు ఈ అధ్యాయం మొత్తము కూడా దావీదు చేసిన ప్రార్థన, అతని యొక్క కీర్తనగా ఇది రాసి ఉంచి ఉన్నారు. ఎందుకంటే దేవా, నువ్వు మేము ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థన నువ్వు ఆలకిచ్చయ్యా అని, నీ ప్రాకారము ఎట్లాగా ఉండునో, నా కొండ నా కోట నీవే ప్రభువా, నీ నామములో నన్ను త్రోవ చూపి నడిపించుమని, నా ఆశ్రయదుర్గము నీవే ప్రభువా అని ఇక్కడ ఎలుగెత్తి దేవుడికి ప్రార్థించినట్టు, అయ్యా నీవే ఇంకా నా దిక్కు అన్నట్లుగా మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్టు చూస్తాం. అంతేకాకుండా నా శత్రువులు రహస్యంగా ప పడారయ్యా వలలో, వాళ్ళ యొద్ద నుంచి వారి కుయుక్తుల నుంచి నన్ను తప్పించయ్యా, నా ఆత్మనైతే నీ చేతులకి అప్పగించుచున్నానయ్యా, సత్యదేవా అని నన్ను విమోచించువాడు నీవే అయ్యా, యెహోవాను నేను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలనైతే నేను అనుసరించేవాడను కాదయ్యా, అవంటే నాకు చాలా అసహ్యము, నీవు నా బాధలు దృష్టి ఉంచి ఉన్నావు అంటే మన యొక్క శ్రమను బాధను కూడా దేవుడు చూస్తాడు. అంతేకాకుండా వ్యర్థమైన ఇతర దేవతలను నేనైతే ఆశించటం లేదయ్యా, నీవే నా కొండ నా కోట నా ఆశ్రయ దుర్గము, నేను నమ్ముకున్న నా దేవుడవు నీవే అయ్యా, శత్రువుల చేతుల నుంచి నీవు నన్ను విడిపించు అని, వారి యొక్క పన్నాగాల నుంచి నీవు నన్ను విడిపించు ప్రభువా. భక్తిహీనులు సిగ్గుపడుట పాతాళమునకు వాళ్ళు మౌనంగా ఉండిపోతారు అయ్యా. నేనైతే అట్లా మౌనంగా ఉండటం లేదు, కానీ నా యొక్క పెదవుల నుంచి సత్యమునే ప్రభువా నాయన నేను పలుకుతూ ఉన్నాను. అబద్ధపు పెదవులు మూయబడును గాక అని గర్వంగా మాట్లాడుతున్న వారందరూ అసహ్యంపడునని ఆ యొక్క వచనాలు మొత్తము కూడా ఇక్కడ ఎత్తి దేవుడికైతే స్తుతిస్తూ ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుని నమ్ముకున్న బిడ్డలు ఏ విధముగా ఆయన మీద ఆధారపడతారో, ఆయన ఆశ్రయించిన వారు ఏ విధంగా ఆ యొక్క సమస్యల నుంచి, ఇరుకులు ఇబ్బందుల నుంచి దేవుడు ఏ విధంగా బయటికి తీసుకొస్తాడో, భీతి అంటే భయము అన్నది ఎన్నడూ కూడా కనపడకుండా నాశనం అవుతు అనుకోకుండా నేను నీకు మొర్ర పెడుతున్నానయ్యా, నన్నైతే విమోచించువాడివి నీ ఒక్కడివే ప్రభువా, నీ కృప కొరకేనయ్యా నేను కనిపెట్టుకుంటున్నాను. మేమందరము మనసు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉంటున్నామయ్యా. ఎందుకంటే మన దిక్కు మన ధైర్యము మన దేవుడే అన్నమాట. ఆయన కృప చూపించకపోతే మనం ఏమైపోదాము. ఈ వచనాలు దాని భావం గ్రహించారని నేను అనుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు.